శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. ವಿತ್ತ ದೇಹಾಗಾರ ದಾರಾಪತ್ಯ ಮಿತ್ರಾದಿಗಳೊಳಗೆ ಗುಣಚಿತ್ತ ಬುದ್ಧ್ಯಾದಿ ಇಂದ್ರಿಯಗಳೊಳು ಜ್ಞಾನ ಕರ್ಮದೊಳು ತತ್ತದಾಹ್ವಯನಾಗಿ ಕರೆಸುತ ಸತ್ಯ ಸಂಕಲ್ಪಾನುಸಾರದಿ ನಿತ್ಯದಲಿತಾ ಮಾಡಿಪನೆಂದು ಸ್ಮರಿಸುತ್ತಿರು. నిన్నటి రోజున మన హరికథామృతసారము పాఠంలో విభూతి సంధి యందు 10వ పద్యము పదచ్ఛేదము ప్రతిపదార్థము తాత్పర్యం చెప్పుకోవటం జరిగింది. ఈరోజు విశేష వివరణను చూద్దాం.
నిన్న చెప్పుకున్నట్లుగా సాధన చేయటానికి మనుష్యదేహం ఒక్కటే అనువైనటువంటిది. మనము జీవుడు అపేక్షించేటటువంటిది, కోరుకునేటటువంటిది మోక్షము, ముక్తి, కైవల్యము అన్ని పర్యాయ పదాలు. మోక్షం అంటే ఏమిటి అని అంటే శాశ్వతమైనటువంటి శుద్ధమైనటువంటి సుఖమే మోక్షము. అంటే ఆత్మానందానుభవమే మోక్షము. దానిని పొందడానికి సాధన చేయాలి. సాధన చేయడానికి 84 లక్షల రకముల జీవరాశులు ఉన్న వాటిలో మనుష్యదేహము ఒక్కటే సాధనకు అనువైనటువంటిది. ఎందుకంటే జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు ఇచ్చి భగవంతుని జ్ఞానాన్ని పొందడానికి, స్మరించడానికి, ఉచ్చరించడానికి, ధ్యానించటానికి, పూజించడానికి అనువైనటువంటి దేహ విధానాన్ని ఇచ్చాడు భగవంతుడు. అటువంటి సాధన శరీరము హరిదయచేత మనకు లభించింది. కాబట్టి జీవుడు తన ఈ సాధన శరీరంతో చేసేటటువంటి సాధన అనేటటువంటి కార్యంలో మనకు అనేక మంది మనకు సహకారులుగా, మనకు సాధనములుగా పనికి వస్తారు. ఎవరయ్యానంటే మొట్టమొదటిది డబ్బు. ధనమూలమిదం జగత్. డబ్బు లేనిది ఈ జగత్తునందు ఏ కార్యము జరగదు. ధర్మకార్యమైనా అధర్మకార్యమైనా ధనము కావాలి. అందుకే విత్త అన్నారు మొదట. తరువాత దేహము, ఈ దేహం అంటూ ఉండాలి. తరువాత దేహ ఆగార దారాపత్య మిత్రాదిగళొಳಗೆ డబ్బు, ఆగారము అంటే ఇల్లు, తర్వాత దార అంటే భార్య, అపత్య అంటే సంతానము, మిత్రులు, స్నేహితులు, బంధువులు, ఆ తరువాత గుణములు, త్రిగుణములు. మనము త్రిగుణాత్మకమైనటువంటిది మన శరీరము. సత్వరజస్తమో గుణములు, చిత్తము, బుద్ధి, ఇంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, వాటిని నియంత్రించేటటువంటి మనస్సు, జ్ఞానము, కర్మలు, ఇవన్నీ సాధన చేసుకోవడానికి కావలసినటువంటి ఉపకరణములు అంటే ఇన్స్ట్రుమెంట్స్. వీటన్నింటి యందు భగవంతుడు తత్తదాహ్వయనాగి కరసుత, ఈ అన్ని అధిష్టానములలో భగవంతుడు ఉన్నాడు. ఎందుకంటే భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు. ఇక ఆ అధిష్టానగత భగవంతుని గురించి చెప్పడానికి ముందుగా అందుకే పురందరదాసుల వారు అంటారు, హెండరు మక్కಳು నిన్న తొండరెంబరు అంటే భార్యా పిల్లలు నీ అంటే భగవంతుని యొక్క సేవకులు అని చెప్తారు దాసుల వారు. మన భార్యా పిల్లలు లేదా భర్త పిల్లలు వీళ్ళు మన సాధనకు ఉపకరణంగా, సహకారిగా, సహాయకులుగానే ఉండాలి కానీ వారు మనకు ఇబ్బందిని కలిగించే విధంగా ఉండకూడదు. కాబట్టి వీళ్ళు కూడా మనకు ఉపకరణములు, ఇన్స్ట్రుమెంట్స్, వారు కూడా భగవంతుని సేవకులు అని. ఇక భగవంతుడు ఈ అన్ని అధిష్టానములందు ఉన్నాడు. ఉండి తత్తదాహ్వయనాగి, మనకు శాస్త్రం ఒకటే సూత్రం చెబుతుంది, భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు, ఎక్కడెక్కడ ఉంటాడో ఆయా అధిష్టాన నామకుడై, అధిష్టాన శబ్దవాచ్యుడై, తదాకారుడై, తదంతర్యామి అయి, తద్భిన్నుడై ఉంటాడు. అదే తత్తదాహ్వయనాగి కరసుత. ఇలా భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడు అంటే భగవంతుడు విష్ణు శబ్దవాచ్యుడు. విశ్వం విష్ణుర్వషట్కారో అని విష్ణు అని భగవంతునికి పేరు. ఈ విష్ణు శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే సర్వత్రా వ్యాప్తుడు అని అర్థం. సర్వత్రా వ్యాప్తుడైనటువంటి భగవంతుడు విష్ణు శబ్దవాచ్యుడై అన్ని ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మన సాధనకు కావలసినటువంటి ఉపకరణములు అన్నింట యందు ఉండి అదే పేర్లతో పిలువబడుతూ భగవంతుడు ఉన్నాడు. కాబట్టి తత్తదాహ్వయనాగి కరసుత, ఆయా అధిష్టానం పేర్లతో భగవంతుడు పిలువబడుతూ, ఇక సత్య సంకల్పానుసారది, భగవంతుడు సత్యశబ్దవాచ్యుడు. సత్య అని భగవంతునికి పేరు. ఎందుకంటే వాడు సంకల్పం చేస్తాడు. అంటే ఏ ఏ జీవుణ్ణి ఎప్పుడు ఈ సంసారానికి తేవాలి, వాని చేత వాని స్వరూప యోగ్యతకు అనుగుణంగా వాని కర్మానుసారంగా వాని చేత ఎంత సాధన చేయించాలి, ఎంతవరకు చేయించాలి, ఎప్పుడు ముగించాలి, ఎప్పుడు వాణ్ణి వాని గతి అంతిమ గమ్యాన్ని వాణ్ణి చేర్చాలి అనేటటువంటిది భగవంతుడు ఎప్పుడో నిర్ణయించి ఉంటాడు, సంకల్పించి ఉంటాడు. సంకల్పము అంటే డెసిషన్, నిర్ణయము. మన నిర్ణయాలన్నీ భ్రష్ట నిర్ణయాలు, మనం భ్రష్ట సంకల్పులం. మనం ఈ పని చేస్తాను అని మనం సంకల్పం చేసి ప్రారంభం చేస్తాం. అయితే దానిని పూర్తి చెయ్యం, మనకు ఏదో అడ్డంకులు వస్తాయి, మధ్యలో వదిలివేస్తాం. అయితే భగవంతుడు ఒక్కసారి సంకల్పం చేస్తే దానిని మార్చగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతునికి ఉన్నా వాడు మార్చడు. కాబట్టి వాడు సత్య సంకల్పుడు. ఆ సత్య సంకల్పానుసారది ఆ భగవంతుని యొక్క సత్యమైనటువంటి సంకల్పానుసారంగా నిత్యదలి తా మాడిపనెందు స్మరిసుతిరు. ఈ అధిష్టానములందు తర్వాత తన హృదయ కమలములో బింబరూపి భగవంతుడు ఉండి వాని సంకల్పానుసారంగా మన యోగ్యతకు గుణాన్ని అనుసరించి మన కర్మాన్ని అనుసరించి వాడు బింబరూపి అయి మనలో ఉండి ఈ అధిష్టానములలో ఉండి మన చేత ఏ ఏ కాలములందు ఏ ఏ దేశములందు ఏ ఏ పనులను చేయించాలో దానిని వాడు తా మాడిపనెందు భగవంతుడు చేయిస్తాడు అని నిత్యదల్లి అంటే సర్వకాల సర్వావస్థలయందు, నిత్యము అంటే ప్రతిదినం, ఇంకా క్షణక్షణము స్మరిసుతిరు. భగవంతుణ్ణి ఈ విధంగా చేస్తూ ఉంటాడు, చేయించుతూ ఉంటాడు అని నీవు స్మరించటమే ఒక పూజ, నిజమైనటువంటి భగవంతుని పూజ అని చెబుతూ ఉన్నారు. ఇక పనులు చేయటం అనేటటువంటిది 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, మనస్సు, ఇవి స్వతంత్రంగా చెయ్యజాలవు. ఇవి జడ పదార్థాలు. వాటికి ఆయా ఇంద్రియములకు ఆయా అభిమాని దేవతలు ఉన్నారు. ఆ దేవతలు ఆ ఇంద్రియములకు ప్రేరకులుగా ఉంటారు. అయితే ఆ అభిమాని దేవతలు కూడా సర్వతంత్ర అస్వతంత్రులు కాబట్టి వారి యందు భగవంతుడు ఉండి వారికి ప్రేరణనిస్తే, ఆ దేవతలు ఇంద్రియములను ప్రేరేపిస్తే ఆ ఇంద్రియముల ద్వారా జీవుడు ఈ స్థూల దేహంలో ఉండి పనులను చేస్తాడు. అర్థాత్ ఇక్కడ అన్నింటికీ మూలభూతం ఏమిటి అని అంటే మన హృదయ కమలమునందు బింబరూపి భగవంతుడు మనలో ఉండి మన స్వరూప గుణానికి అనుగుణంగా మన కర్మానుసారంగా వాడు ఇంద్రియాభిమాని దేవతలను వారి మూలంగా ఇంద్రియములను ప్రేరేపించి పాపకర్మలైనా పుణ్యకర్మలైనా మన చేత వాడు చేయిస్తున్నాడు అనేది తత్వం అనేటటువంటిది సత్యం. ఈ జ్ఞానాన్ని, ఈ సత్యభూతమైనటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడూ కలిగి ఉండాలి. అదే అన్నారు, నాహంకర్త హరికర్త, నేను కర్తను కాదు, హరియే కర్త. తథాపి మత్కృతా పూజ, అందులోను నేను నా చేత జరిగినటువంటి పూజయు కూడా భగవంతుడే చేయిస్తూ ఉన్నాడు. కాబట్టి అన్ని కర్మలు భగవంతుడే చేసేటటువంటి వాడు అనేటటువంటి జ్ఞానానుసంధానము సర్వకాల సర్వావస్థలయందు ఉండాలి. భగవంతుణ్ణి స్మరించాలి. అదే నిజమైనటువంటి పూజ, అదే మానసిక పూజ. మనం ప్రతిమలను పెట్టి గంటల తరబడి పూజ చేయటం కంటే ఇది జ్ఞానానుసంధానపూర్వకమైనటువంటి ఈ భగవంతుని స్మరణయే నిజమైనటువంటి పూజ అని దాసుల వారు పూజ చేసే విధానాన్ని మనకు సులభ ఉపాయాన్ని చెబుతూ ఉన్నారు. అయితే ఇది అంత సులభం కాదు. సాధన చెయ్యాలి. ఒక్క రోజులో కాదు, రెండు రోజులలో కాదు, ఎన్నో జన్మల జన్మలు మనం సాధన చేస్తే సాధనమున పనులు సమకూరు ధరలోన అని సాధన ఒక్క జన్మలో కాదు, అనేక జన్మల యందు దీనిని మనము అభ్యాసం చేస్తే మన యొక్క సాధన పక్వమైనప్పుడు భగవంతుడు ఆ కర్మ ఫలాన్ని మనకు ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా మీరు భగవంతుణ్ణి వాడే మన సాధనను చేయిస్తున్నాడు అని ధ్యానించండి అని చెబుతూ ఉన్నారు జగన్నాథ్ దాసుల వారు ఈ పద్యంలో. ఇక 11వ పద్యము భావద్రవ్య క్రియగళెనిసువ అనేటటువంటి పద్యము రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.